Hi friends, welcome to my channel. ఈరోజైతే సమ్మర్ స్పెషల్ చింతచిగురు ఎగ్ కర్రీ అయితే వండుతున్నా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీకు నోటిఫికేషన్ రాగానే మన వీడియోని అయితే మీరు వెంటనే చూసేయచ్చు. చింత చిగురు మనకు మరీ లేతగా ఉండొద్దు, మరీ ముదిరిపోయినట్టు ఉండొద్దండి. మీకు ఎలా ఉండాలో కూడా నేను వీడియోలోనైతే క్లారిటీగా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చింత చిగురు అయితే ఈ సీజన్లో మాత్రమే మనకైతే దొరుకుతుంది. చింత చిగురు అయితే మా ఆయననైతే తెంపుకొచ్చిండు. అయితే కొందరికి చింత చెట్టు ఎలా ఉంటుందో తెలియదు కదా, వాళ్ళ కోసం అయితే చింత చెట్టు ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. ఎలా ఉంటుందో చూసేయండి. తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు, తెలియని వాళ్ళ కోసమే మరి ఈ చెట్టునైతే చూపిస్తున్నాను. ఈ చెట్టు అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఈ సమ్మర్ సీజన్ రాగానే ముదురు ఆకంతా రాలిపోయి లేతాకంతా వస్తుంది. కొత్త చింతకాయ అయినా కొత్త చింతపండు అయినా ఈ సమ్మర్ సీజన్లోనే మనకైతే దొరుకుతుంది. చింత చిగురునైతే చెట్టు నుండి ఇలా కొనలేదు కొనలేదు మాత్రమే మనం తెంపామంటే చాలా ఈజీగా చింత చిగురునైతే తెంపుకోవచ్చు. వీడియోలోనైతే క్లారిటీగా చూపిస్తున్నాను, చూసేయండి. బాగా ముదిరినాకు మాత్రం తెంపొద్దు, లేతాకును మాత్రమే మనం తెంపుకోవాలి. మళ్ళీ ఇది ఎక్కువ రోజులు కూడా ఉండదు. ఇది వచ్చినాక ఒక 2-3 డేస్ లోపే మళ్ళీ ఆకు ముదిరిపోతుంది. కాబట్టి 3-4 రోజుల లోపే మనమైతే చింత చిగురునైతే తెంపేసుకోవాలి. చింత చిగురు ముదిరిపోయిందంటే మనకు కర్రీ వండుకోనికి యూజ్ అయితే కాదు. మరీ లేతగా ఉన్న ఆకును వండుకున్న వగరు వగరుగా ఉంటుంది కాబట్టి ఆ లేతగా ఉన్న ఆకు కూడా మనకైతే యూజ్ కాదు. నేను వీడియోలో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇగో ఇంత క్వాంటిటీలోనైతే మా ఆయన తీసుకొచ్చిండు. ఇప్పుడైతే దీనిని మంచిగా ఏరాలి. ఎందుకంటే చిన్న చిన్న ఆకులు, ముదిరిపోయిన ఆకులు, మళ్ళీ లేత కాడలు ఉంటాయి కదా, వాటిని మొత్తం వేరు చేసేసి మనకి యూజ్ అయ్యే ఆకును మాత్రమే మనమైతే తీసుకోవాలి. అక్కడక్కడ ముదిరిపోయిన ఆకులు కూడా ఉంటాయి, వాటిని కూడా తీసేసి, కాడలు ఉంటాయి కదా లేత కాడలు, వాటిని కూడా తీసేసుకోవాలి. ఇప్పుడైతే ముదిరిపోయిన ఆకులు, లేత ఆకులు ఎట్లా ఉంటాయో నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను, చూసేయండి. చింత చిగురు నేను ఫస్ట్ చూపిస్తున్నాను చూడండి. ఇదేమో ముదిరిపోయిన ఆకు, ఇదేమో లేత ఆకు. ఎడమ చేతిలో ఉన్నదేమో ముదిరిపోయిన ఆకు, కుడి చేతిలో ఉన్నదేమో లేత ఆకు. మనకైతే కుడి చేతిలో ఉన్న ఆకు యూజ్ అవుతుంది, ఎడమ చేతిలో ఉన్న ఆకును మాత్రం పడేసేసుకోవాలి. ఈ విధంగానే చింత చిగురును మొత్తం ఏరేసుకోవాలి. కాడలను, ముదురు ఆకులను అన్నీ తీసేసి లేత ఆకులను మాత్రమే వాడుకోవాలి. మళ్ళా మరీ లేత ఆకులైతే కొంచెం ఎరుపు రంగులో ఉంటాయండి, అంటే బ్రౌన్ కలర్లో ఉంటాయి. అది మాత్రం కూరలకైతే యూజ్ చేయొద్దు. ఈ కలర్లో ఉన్నది మాత్రమే మనమైతే యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలోనైతే క్లారిటీగా చెప్పాను. చింత చిగురులో ఉన్న లేత కాడలు, ముదురాకులను అన్నిటిని తీసేసిన తర్వాత చింత చిగురునైతే నేను వీడియోలో చూపించే విధంగా నలవాలి. ఈ రెండు చేతుల మధ్యలో పెట్టి చింత చిగురుని నలుచుకోవచ్చు, లేకపోతే చాటకు ఇట్లా మనం రాస్తాం కదా,
నేను వీడియో చూపించే విధంగా చింత చిగురుని అయితే నలుచుకోవాలి.
ఎట్లా అయినా కూడా మనం చింత చిగురుని అయితే ఇలా నలిచిన తర్వాతనే మనం కూరలోకి అయితే వాడుకోవాలి. మేమైతే ఎప్పుడు వండినా సరే ఇదే ప్రాసెస్ చేస్తామండి. కొందరైతే చింత ఆకులను అలాగే వేసేస్తారు, కానీ అలా వేయొద్దు. ఇలా నలిచి వేసుకోవడం వల్ల మనకు ఆకులు ఆకులుగా ఉండదు. ఇలా వేసుకుంటే కర్రీలోనే కలిసిపోతే మనం కర్రీతో పాటు తినేస్తాం. అలా ఆకులు వస్తే తీసేస్తారు కదా, అలా చేయొద్దు. ఇదే కరెక్ట్ ప్రాసెస్ అండి. మేమైతే ఎప్పుడు ఇలాగే చేస్తాం. ఇలా మొత్తం నలిచేసిన తర్వాత ఒకసారి ఇలా చెరిగేసుకోవాలి. ఇలా చెరిగేస్తే కూడా అక్కడక్కడ చిన్న లేత కాడలు అనేది వస్తాయి, వాటిని కూడా తీసేసుకోవాలి. వీడియోలో చూడండి, క్లారిటీగా ఏర్పడుతుంది. కాడలను మనం ముందే ఏరేసిన తర్వాత కూడా మనం ఇట్లా నలిచిన తర్వాత అక్కడక్కడ కాడలు ఉంటాయి, ఆ లేత కాడలను కూడా తీసేసుకోవాలి. ఇగో నాకైతే ఇంత డస్ట్ అయితే వెళ్ళిందండి. ఇన్ని లేత కాడలను అయితే వేరేసానండి. ఇవి కర్రీలో వేసుకుంటే ఈ కాడలు ఉడకాయండి, మనం తినేటప్పుడు కూడా కస్ కస్ అని సౌండ్ వస్తుంది, అంత మంచిగా ఉండదు ఈ లేత కాడలు వేసుకోవడం వలన, అందుకే వేరేసాను. ఇగో మనం ఇది మళ్ళీ ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. ఇంత చింత చిగురు అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని అయితే కర్రీని ఎలా ప్రిపేర్ చేద్దామో చూసేద్దాం. చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. ఈ కర్రీలోకి అయితే చాలా ఉల్లిగడ్డలు పడతాయి. నేనైతే ఇన్ని ఉల్లిగడ్డలను తీసుకొని ముక్కలుగానైతే కట్ చేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెనైతే పెట్టేసుకున్నాను. గిన్నె వేడెక్కిన తర్వాత 2 పావుల నూనె అయితే పోసేసాను. నూనె వేడెక్కిన తర్వాత ఫస్ట్ నూనె వేడెక్కిందో లేదా అని ఒక 2-3 పీసెస్ అయితే వేసాను. నూనె వేడెక్కింది. ఉల్లిపాయలను కూడా వేసేసాను. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేయాలి. సాల్ట్ వేయడం వలన ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఇవి ఒక 5-6 నిమిషాలు మగ్గించుకుంటే చాలు, బాగా మగ్గాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీటిపైన మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత ఈ విధంగా మగ్గిపోతాయి. ఇలా మగ్గాలి. ఇలా మగ్గితే కరెక్ట్గా మగ్గినట్లు. ఇవి ఎక్కువ మగ్గొద్దండి ఈ కర్రీకి అయితే. తర్వాత 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపునైతే వేసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు పచ్చివాసన పోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. ఈ కర్రీలోకి కారం అయితే కొద్దిగా ఎక్కువనే పడుతుందండి. చింత చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. కారమే కాదండి, ఉప్పు కూడా కొంచెం ఎక్కువనే పడుతుంది. కారం వేసాక మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాలు మగ్గనివ్వాలి. 5-6 నిమిషాల తర్వాత ఒక 2 గ్లాసెస్ వాటర్ అయితే పోసేసుకుంటున్నాను. మీకు ఎంత అయితే ఎసరు కావాలి అనుకుంటారో అంత ఎసరు అయితే పోసేసుకోండి. నేనైతే ఈ కూర క్వాంటిటీ తగ్గట్టు నేను 2 గ్లాసెస్ వాటర్ అయితే పోసేసాను. మూత పెట్టేసి దీనిని మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాతనే మనం ఫస్ట్ చింత చిగురును మొత్తం కాడలను ముదిరిపోయిన ఆకులను అంతా వేరేసుకున్నాం కదా, క్లీన్ చేసుకున్న చింత చిగురుని అయితే మొత్తం వేసేసుకోవాలి. చింత చిగురు వేసినాక ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఆ ఎసరులో మనకు చింత చిగురు 50% ఉడికిపోవాలి. ఇలా చింత చిగురు 50% ఉడికిపోయిన తర్వాత మీరు ఎన్ని గుడ్లనైతే కొట్టిపోయాలనుకుంటున్నారో అన్ని గుడ్లనైతే ఈ టైంలోనే కొట్టి పోసేసుకోవాలి. నేనైతే 4 గుడ్లనైతే తీసుకున్నాను. 4 గుడ్లనైతే కొట్టి పోసేసుకుంటున్నానండి. గుడ్లు అన్నిటిని పోసేసిన తర్వాత మూత పెట్టేసి గుడ్లు ఉడికేంత వరకు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టి ఈ గుడ్లను అయితే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, గుడ్డు కింద అడుగంటుతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత ఈ గుడ్లను అయితే ఇంకొక వైపుకు తిప్పేసుకోవాలి. ఇలా గుడ్లు పీసెస్ పీసెస్గా ఉండడం కొందరికి ఇష్టం ఉండదు కదా, అట్లా ఉండని వాళ్ళైతే గుడ్లు పోయంగానే మొత్తం కలిపేసుకోండి. అలా కలిపేసుకుంటే కర్రీ మొత్తం చిన్న చిన్న పీసెస్గా గుడ్లు అయితే ఉంటాయి. నాకైతే ఇట్లాగే ఇష్టం కాబట్టి నేనైతే ఇట్లనే కొట్టి పోసేసుకున్నాను. తర్వాత తగినంత సాల్ట్ అయితే ఈ టైంలోనే యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ వేసాక ఒక 5 నిమిషాల వరకు దీన్ని అయితే మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత మూత తీసేసి కొద్దిగా కొత్తిమీరని వేసేసుకుంటే కర్రీ ప్రిపేర్ అయిపోయినట్లే. ఇలా కొత్తిమీర వేసాక ఒక చిన్న కలిపేసుకొని మూత పెట్టేసి స్టవ్ బంద్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా సమ్మర్ స్పెషల్ చింత చిగురు ఎగ్ కర్రీ రెడీ. చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు కూడా ఈ సమ్మర్లో ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఈ చింత చిగురు ఎగ్ కర్రీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వెంటనే మన వీడియోని అయితే చూసేయచ్చు. ఈ కర్రీ అంటే మా ఆయనకైతే చాలా అంటే చాలా ఇష్టం. మా ఆయన కోసమైనా ప్రతి సంవత్సరం ఈ కూరనైతే ఖచ్చితంగా వండుతాం. అంత ఇష్టంగా తింటాడు ఈ కర్రీ వండిన రోజైతే. చాలా బాగుంది కూర మాత్రం. Thank you for watching this video.